Hi, welcome to V S K News T V. Allu Arjun Pushpa two విజయోత్సవ వేడుకలో సభపై రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడమే, తెలంగాణ ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడమే చేసిన తప్ప నేరమా అని ఇప్పుడు సోషల్ మీడియాలో కోడై కూస్తా ఉంది. విజయోత్సవ వేడుకలో తెలంగాణ ముఖ్యమంత్రి అంటూ పేరు తడబడి పేరు మర్చిపోయి రేవంత్ రెడ్డి అనే స్పృహ లేకుండా, అంటే రేవంత్ రెడ్డి అనే పేరును గుర్తుకు రాలేదు అల్లు అర్జున్కి. అంటే నా పేరునే మర్చిపోతావా, నీవు నిద్దట్లో కూడా నా పేరు స్థిరస్థాయిగా గుర్తు పెట్టుకోవాలి, నేనేంటో నా పవర్ ఏంటో చూపియాలనే రేవంత్ రెడ్డి కక్ష కట్టి అరెస్ట్ చేయించాడని చెప్పి సోషల్ మీడియాలో అల్లు అర్జున్ అభిమానులు చెప్తా ఉన్నారు. ఇదే విషయాన్ని ఢిల్లీలో జరిగినటువంటి ఆ ఇంటర్వ్యూ మీటింగ్లో కూడా ప్రశ్న లేవనెత్తితే దానికి వెటకారంగాను చాలా అహంభావంగా చెప్పిన సమాధానం కూడా అల్లు అర్జున్ అభిమానులకి కోపానికి గురయ్యాడు రేవంత్ రెడ్డి అని చెప్పొచ్చు. మొత్తం మీద అల్లు అర్జున్ అరెస్ట్ వెనక రేవంత్ రెడ్డి యొక్క ప్రమేయం ఖచ్చితంగా ఉందని అందరూ నమ్ముతా ఉన్నారు తెలంగాణ సమాజం.